హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజైతే నేను టమాటా రసం రెసిపీ అయితే ప్రిపేర్ చేశానండి చికెన్ ఫ్రైలోకి. ఈ రసంలోకి నేను టమాటాసు అండ్ ఇంకో ఇంగ్రీడియంట్ అయితే యూజ్ చేశాను. అది మనకి వీడియో మొత్తం వాచ్ చేస్తే తెలుస్తుందండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. దీనికి వచ్చేసి నేను చూస్తున్నారు కదా, ఇక్కడ తాలింపు దినుసులు, ఎండుమిర్చి, చిన్నులపాయలు, కరివేపాకు అవి మెయిన్ అండి. టమాటా 2 టమాటాసు నేను మిక్సీ వేసాను అనమాట. ఆయిల్లో ఎండుమిర్చి వేసుకొని చితక్కొట్టిన ఇవి చిన్నులపాయలండి. ఒక దెబ్బ వేస్తాం కదా, అట్లా దాన్ని తాలింపు దినుసులు వేస్తే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసామండి. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకుంటే రసంలోకి మంచి టేస్ట్ వస్తుందండి. ఎక్కువ ఫ్రై అవసరం లేదు, తొందరగా మాడిపోతాయి అన్నమాట తాలింపు అనేది. ఇప్పుడు మనం టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదైతే పెద్ద సైజు 2 టమాటాస్ అండి మిక్సీ పట్టుకున్నాము. దీంట్లోకి మనము కొద్దిగా సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలండి. ఎందుకంటే పచ్చి టమాటాస్ వేసాం కదా, కొద్దిగా టమాటాలు ఉడుకుతాయి అన్నమాట. ఈ ఉడికేటప్పుడే మనము పసుపు, టమాటాలకు సరిపోయే సాల్ట్ అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆ పచ్చి ఫ్లేవర్ అనేది టమాటాస్ పోయే వరకు మనము హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే దగ్గరికి పడుతుందండి. ఈ విధంగా దగ్గరికి వచ్చేస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు దీనికి మనకు ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. దీంట్లో మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. మరీ పల్చగా వచ్చేటట్టు చేసుకోకండి. టమాటా చారు అయినా మరీ వాటర్ తాగినట్టు కాకుండా చారులాగా చేసుకుంటేనే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినగలరు. దీంట్లోకి వచ్చేసి నేను నా దగ్గర కొద్దిగా ముద్దపప్పు ఉంటే ఇది వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, కానీ వేస్తే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది మీకు ఇట్లా పప్పు లేదు అనుకుంటే మీరు పప్పు ఒక 2 స్పూన్స్ పప్పు తీసుకొని మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకోవచ్చండి. అది కూడా మంచి టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇట్లా పప్పు మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. అదే విధంగా చేసినా కానీ మనకి టమాటా చారు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇది ఒక 5 మినిట్స్ మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ మనం వాటర్ పోసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఒక 2 పొంగులు వస్తే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము స్పెషల్గా పొటాటో ఫ్రైస్ చేసినప్పుడు కానీ, చికెన్ ఫ్రైస్, ఎప్పుడు చికెన్ మసాలాలు తినే బదులు ఇట్లా ఫ్రై చేసుకొని తిన్నప్పుడు పప్పుచారులా కాకుండా ఈ రసం పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. టేస్ట్ కూడా మన బాడీకి కూడా ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది, హెవీగా లేకుండా ఉంటుందన్నమాట. మిరియాలు వేసుకోవచ్చండి. నాకు పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి మిరియాలు యూజ్ చేయలేదు, మంట అని తినరని మిరియాలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ కమ్మని రసంని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్లో షేర్ చేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.